Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఆయన వస్తున్నారు, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, రైతులు బాగుపడాలంటే ఆయనే రావాలి అని మారుమోగింది తెలుగుదేశం అంతా తెలుగుదేశం యాడ్స్తో. కానీ ఇందులో ఏది నెరవేరలేదు అంటున్నారు ప్రజలు. ఎన్నికల హామీలు ఇచ్చినవి అన్నీ నెరవేరలేదు, కానీ మేనిఫెస్టోలో ఇచ్చిన దానికంటే ఎక్కువే చేశామన్నారు మహానాడులో సీఎం చంద్రబాబు. దీంతో అమరావతి కూడా షాక్ తింది. అయితే రంజాన్ తోఫా, చంద్రన్న కానుక రకరకాల పేర్లతో ఏపీలో చంద్రబాబు సర్కార్ విపరీతమైన పబ్లిసిటీ చేసుకుంటున్న సంగతి తెలిసిందే. చంద్రన్న కానుకలతో ఏపీ లోటు బడ్జెట్ మరింత లోటుకు దిగజారింది అని చర్చించుకుంటున్నారు. కానీ అధికార పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కానీ పథకాల గురించి జస్ట్ ప్రతిపక్షమైన నిలదీయమే కానీ దానికి అడ్డు తగలట్లేదు. ఈ పబ్లిసిటీ కార్యక్రమాల వల్ల ప్రజలపై పన్నులు వేసి వసూళ్లు చేస్తున్నారనేది కూడా ప్రజల వాదన. కానీ ఏపీకి చంద్రబాబుకు కేంద్రంలో ఎంతో చేశారనే కీర్తి గడించిన కేంద్ర మంత్రి venkaiah naidu ఈ కానుకలు పథకాలపై సంచలన కామెంట్ చేశారు. చంద్రన్న కానుకలు, రంజాన్ తోఫాలు ప్రజలకు మేలు చేసేవి కావంటూ వెంకయ్య వ్యాఖ్యానించడంతో టీడీపీ శ్రేణులు కూడా షాక్ గురయ్యారు. ఇక అమిత్ షా చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్కి గడిచిన మూడేళ్లలో రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు విలువైన పనుల్ని కేంద్రం చేసిందంటూ venkaiah naidu చెప్పుకొచ్చారు. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కనిపించడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి సర్కారు చేస్తున్న ఈ ప్రచారాలు, కేంద్రం నిధుల లెక్కలు ఏమీ అంతుపట్టడం లేదంటున్నారు మేధావి వర్గం. ఏది ఏమైనా నా అనుకునే చంద్రబాబుకు వెంకయ్య వెరైటీగా షాక్ ఇచ్చారంటున్నారు జనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.